Lotuslandmarkలో మంచి 3 BHK flat అయితే సేల్కి ఉంది. ఇది ఓన్గా డిజైన్ చేసినటువంటి 3 BHK flat అండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు మీరు. ఈ మొత్తం సిట్ అవుట్ అయితే ఉంది. 3 BHK flat అయితే చాలా బాగుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. కింద మొత్తం మార్బుల్ అయితే ఉంది. ఫ్లోరింగ్ అయితే చూస్తున్నారు మీరు. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. వర్క్ అయితే దగ్గరుండి చేపించుకున్నటువంటి 3 BHK flat. మొత్తం 1750 SFT అయితే వస్తుంది. 1750 SFT వస్తుంది. 52 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మొత్తం వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఇది బెడ్రూమ్ డోరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, మీరు చూస్తున్నారు. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. Lotuslandmark అండి. మనకి అయోధ్య నగర్, సత్యనారాయణపురం ఈ ప్రైమ్ లొకేషన్లో Lotuslandmark మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ 3 BHK flat అయితే అందుబాటులో ఉంది. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను మీకు. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మీరు చూస్తున్నారు. 6x6 మంచం పట్టగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. ఎందుకంటే SFT పెద్దదండి, 1750 SFT వస్తుంది. ప్లింట్ ఏరియా వచ్చి 1400 ఉంటుందండి. మొత్తం ప్లింట్ ఏరియా 1400 అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది. ఇది రీసేల్ ప్లాటు. Lotuslandmarkలో మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. బస్సు కానీ ఆటో కానీ ఎక్కవచ్చు అన్నమాట. ఇక్కడ పూజా మందిరం చూస్తున్నారు మీరు. ఇదంతా పూజా మందిరం అండి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో కూడా మొత్తం దగ్గరుండి చేపించుకున్నారు వర్క్ అయితే. ఇక డైనింగ్ కూడా ప్లేస్ అయితే ఉంది.
మొత్తం మోడర్న్ కిచెన్ ఇచ్చారండి. గ్యాస్ కట్ మొత్తం గ్రానైట్ అయితే ఫ్రేమ్ ఉంది. ప్లేవుడ్ సన్క్లాసు, ఇదంతా ఎకాలిక్ అండి. మీకు అటక మొత్తం కూడా ఈ గ్లాస్ డోర్స్ మొత్తం కూడా ఇచ్చి ఉన్నారు. ఇది మొత్తం 4 years old అండి. 3 BHK flat ఇది. మెయిన్ రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫ్లాట్లో నుండి చూడొచ్చు అనమాట. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్ కూడా చూస్తున్నారు మీరు. మొత్తం 1750 SFT అండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది. ప్లింట్ ఏరియా వచ్చి 1400 ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది. 3 BHK flat, 4 years old అండి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా SBI nationalised బ్యాంకులో లోన్ వస్తుంది. ఇది 1,12,00,000 అయితే చెప్తున్నారు కాస్ట్ అయితే. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు వైపు కూడా గుమ్మం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. కాస్ట్ అయితే కనుక 1,12,00,000 అండి. Lotuslandmarkలో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్లాట్లో నుంచి మెయిన్ రోడ్డు అయితే కనిపిస్తూ ఉంటుంది. 52 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది పైన బట్టలు ఆరేసుకుంటానికి బట్టలకి యాంగిలర్స్ కూడా పెట్టారండి. దగ్గరుండి చేయించుకున్నారు వర్క్ అంతా కూడా. ఇదంతా సిట్ అవుట్ అయితే ఉంటుంది. మీకు చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే బాగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే గాలి వెలుతురు బాగా వస్తుంది. ఈ మెష్ డోర్లు కూడా ఈ మధ్యనే చేపించారు. లోపలికైతే మెష్ డోర్లు అయితే దోమలు రాకుండా ఉంటుంది. అలా వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.